దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే. ప్రభునందు ప్రియులారా, గమనించే మాట ఏమిటంటే, మరి ఈ కీర్తనను రాసిన వారు గొల్లపల్లి నతానియేలు గారు. మరి ఈ కీర్తనను మరి ఆయన ఏ సందర్భంలో రాశారు అని మనము గమనిస్తే, ఆయన ఒక ప్రాంతానికి సువార్తకు వెళ్ళారట. సువార్తకు వెళ్ళినప్పుడు యేసు ప్రభు వారి యొక్క గొప్ప త్యాగమేమిటో, యాగమేమిటో, యజ్ఞమేమిటో, ఆయన ఎలాగున మరి ప్రజలను అనగా భూలోకములో ఉన్నటువంటి జనాంగమంతటిని రక్షించటానికి ఎలాగున సిలువను వహించి సహించి మరణించి తిరిగి లేచారో, మరి తనదైనటువంటి శైలిలో మరి సువార్త చేసుకుంటూ కరపత్రికలు పంచుకుంటూ వెళుతున్నటువంటి ఆ సమయంలో కొందరు అతన్ని పట్టి బంధించి ఒక చెట్టుకు కట్టివేశారు. కట్టివేసి ఆయనను ఆ నానా మరి చిత్రహింసలు పెడుతూ, అలాగే మరి దూషణ పలుకులు మాట్లాడుతూ, ఆ తిడుతూ కొడుతూ ఆయనను హింసిస్తున్నటువంటి సందర్భంలో ఆయన రాసిన పాట ఇది. దేవుని ప్రేమ ఇదిగో జనులారా భావమునం గైకొనరే. మీకు తెలియదు, తెలుసుకోండి, దేవుని ప్రేమ ఇదే అని చెప్పి కీర్తనలో దగ్గర దగ్గరగా ఒక పదిహేను చరణాలు రాశారు ఆయన. ఈ పదిహేను చరణాలలో మరి యేసుక్రీస్తు వారి యొక్క రాకేమిటి, ఆయన ప్రేమేమిటి, ఆయన ఉన్నతేమిటి అనేదంతా కూడా చక్కగా రాయటం జరిగింది. ఆయన కొట్టేవారిని మరి కొట్టనిచ్చారు. మన ప్రభువు కొట్టేవారిని కొట్టనిచ్చారు, తిట్టేవారిని తిట్టనిచ్చారు. అలాగే ఈ నతానేలు గారు కూడా మరి భక్తుడు కొట్టనిస్తూనే దేవుని ప్రేమ ఇదిగో జనులారా అని మరి ఆ పాట అక్కడే మరి పాడితే, ఆ జనాంగములో గొప్ప కదలిక, గొప్ప మార్పు వచ్చిందట. అయ్యో, ఇదేమిటి, మనమేమో దేవదూషణ చేస్తున్నాం, ఇతరుని దూషిస్తున్నాం, ఇతన్ని కొడుతున్నాం, కానీ ఈయనేమో మరి దేవుని ప్రేమ ఇదిగో యేసు ప్రభు ఎలా వచ్చాడు, ఇదిగో మన కొరకే ఆయన రక్షకుడిగా వచ్చాడు, ఆయన కార్యములు ఇవి, ఆయన నామము యొక్క గొప్పతనం ఇది, ఈయనలాగున పాడుతున్నాడే అని కొందరిలో కదలిక వచ్చి ఆపివేసి అతన్ని దూషించటం, అతన్ని కొట్టడం ఆపివేసి కొంతమంది మారు మనసు పొందినట్లుగా మనం గమనించాలి. దేవుడు మానవులను ఎంతగానో ప్రేమించాడండి. ప్రేమించాడు కాబట్టి మరి ఎంతో గొప్ప సహింపు కలిగి ఉన్నాడు. ఒక వ్యక్తితో నీ యొక్క సాంగత్యం, సహవాసము మరి కొనసాగాలంటే ఈ ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైంది. అందుకే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో పదమూడవ అధ్యాయంలో మనం గమనిస్తే ప్రేమ ఉప్పొంగదు, డంబముగా ప్రవర్తించదు, అది అన్నింటినీ తాలుకుంటుంది, సహిస్తుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఎవరైతే ఇలాగున దేవుని యొక్క ప్రేమను పంచగలరో, ఎవరైతే దేవుని యొక్క ప్రేమను ఇలాగున మరి లోకము ఎదుట చూపించగలరో వారు అనేకమైనటువంటి ఆత్మలను కోయగలరండి, అనేకమైన ఆత్మలను సంపాదించుకోగలరు. రేపు పరలోకములో ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క కిరీటం అయితే దేవుని ఎదుట నీకు కలిగేటువంటి మెప్పు ఎంతో నీవు గమనించాలి. కనుక ప్రియ దేవుని బిడ్డ, సకల జనుల ఎదుట మరి దేవుడు మరి మీ వెలుగును ప్రకాశింపనివ్వండి అన్నాడు, శత్రువులను ప్రేమించమన్నాడు, శత్రువులను దీవించండి అన్నాడు. కాబట్టి సకల జనుల ఎదుట దైవికమైనటువంటి ప్రేమను కనపరిచేటువంటి వారిగా మనం ఉందాం. అనేకులను యేసు ప్రభు వైపు ఆకర్షిద్దాం, దేవునిని మహిమపరుద్దాం, దేవుని ద్వారా మనము కూడా మరి ఘనపరచబడదాం. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి గొప్ప భాగ్యము అనేకుల ఎదుట మనము దేవుని ప్రేమను మరి చూపిస్తూ అనేకులను ప్రభువైపు త్రిప్పగలిగిన, ప్రభువైపు ఆకర్షించగలిగిన, ప్రభువుకు ఆ యొక్క ఆత్మలను అప్పగించగలిగిన గొప్ప ధన్యత మరి యేసు నామములో మనమందరము కూడా పొందుకుందుము గాక. ఆమేన్. ప్రభు.